హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఈరోజు అయితే బోనాలు. సో బోనం అయితే కొత్త కుండలో వండుతారు, బట్ మాకు టైం లేక ఇంట్లో ఉన్న ఒక కొత్త గిన్నెలో వండాను. సో ఇలా బోనం వండే గిన్నెకు ముందుగా పసుపు కుంకుమలతో అలంకరిస్తాము. ఎందుకు అంటే మనం చేసే ప్రతి పని శుభప్రదంగా ఉండాలి అని చేస్తూ ఉంటాము. మీ సైడ్ చెట్ల కిందికి వెళ్ళారా ఫ్రెండ్స్? మీరు చెట్ల కిందికి వెళ్తారా, లేదంటే జస్ట్ బోనం పెట్టుకొని ఇంట్లోనే వంటలు చేసుకొని ఉంటారా? మేమైతే చెట్ల కిందికి వెళ్తాము, ప్లస్ చుట్టాలందరూ వస్తారు. సూపర్గా ఉంటుంది మా సైడు. చాలా మెమరీస్ ఉంటాయి నాకైతే. మరి మీకు? బోనం నాకు ఇన్ని డేస్ తెలియక నేను వేరేలా చేశాను, బట్ చాలామంది అలా కాదు, ముత్యాలమ్మ బోనం ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పారు. సో వాళ్ళు చెప్పినట్లుగానే ఈసారి బియ్యం పప్పు కలిపి ముందుగా నానబెట్టాను. ఎందుకు అంటే ముత్యాలమ్మ బోనం ప్రతి సంవత్సరం ఈ శ్రావణ మాసంలో ఊరు ఊరు గ్రామ దేవతలకు బోనం పెడుతూ ఉంటారు. ఇలా గ్రామ దేవతలకు బోనం పెడితే మన ఊరిని మన అందరినీ మంచిగా చూస్తుంటుంది అని అందరికీ ఒక నమ్మకం ఉంటుంది. సో మేము అలానే నమ్ముతాము. చూసారా ఫ్రెండ్స్, బోనంలో ముత్యాలమ్మకు వండుతున్నాం కాబట్టి కొంచెం పసుపు, ఉల్లిగడ్డ, కొంచెం ఆయిల్ వేసి వండితే చాలా ఇష్టం అంట. సో నేను కూడా అలానే ప్రిపేర్ చేశాను అనమాట. మరి మీరు ఎలా వండుతారు ఫ్రెండ్స్? ఇలా ఇంట్లో పూజ చేస్తూ ఇలా బోనం అయ్యింది. ఇలా బోనం ఉండగానే బోనానికి ఒక మామిడాకుతో కంకణం కట్టాము ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనం గుడికి వెళ్తాం కదా, సో ప్రతిదీ పద్ధతి ప్రకారం చేయాలి అన్నమాట. సో ఇలా బోనం అయిన తర్వాత వేపాకు, బంతి పూలతో బోనాన్ని అలంకరించి మంచిగా బోనాన్ని ముస్తాబు చేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా బోనం? మీరు బోనం పెడతారా? ఇలా బోనం అయ్యాక మా దగ్గర అందరూ ప్రతి ఇంటి నుంచి బోనం వస్తుంది అన్నమాట. ఇలా మేకపోతులు డప్పుల సప్పుడుతోటి చాలా దూరం ఉంటుంది మాది గుడి. మినిమం ఒక టూ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఎండలో వెళ్తాం. ఇలా ఎండలో గుడికి వెళ్తాం కదా ఫ్రెండ్స్, అక్కడ చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఎందుకు అంటే అందరం నడుచుకుంటూ వీధి వీధి తిరుక్కుంటూ ఇట్లా మేకపోతుకు ఇంటింటికి నీళ్ళు ఆరబోస్తూ ఉంటారు. సో ఇలా అందరూ వెళ్తుంటే విలేజ్లో ఒక పండగ వాతావరణం లాగా మస్తు ఉంటుంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. మరి మీరు చూసారా ఫ్రెండ్స్ వీడియోలో నా గాజులు? నార్మల్ డేస్లో అయితే నేను గాజులు వేయను, బట్ ఇట్లా ప్రసాదం చేసేటప్పుడు ఏదైనా పూజా కార్యక్రమాలు ఉంటే ఆడపిల్లలు చేతి నిండా గాజులు వేసుకుంటే బాగుంటుంది అంటారు. సో నేను అను అందుకని పెళ్ళి గాజుల టైప్ వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేతి నిండా గాజులు వేసుకొని కాళ్ళకు పట్టీలు పెట్టుకొని ఇంట్లో తిరుగుతూ పూజా కార్యక్రమాలు చేస్తే లక్ష్మీదేవి ఎక్కువ వస్తుంది అంట. సో నేను అందుకే పూజ టైంలో ఇలా పాటిస్తూ ఉంటాను. మీరు నాలాగేనా చేతి నిండా గాజులు వేసుకోవడం ఇష్టం ఉంటుందా ఫ్రెండ్స్?
మా సైడ్ బొడ్రాయి వేశాక అన్ని కులాల వారు ఒకే దగ్గర, అంటే బొడ్రాయి దగ్గర, ముత్యాలమ్మ గుడి దగ్గర బోనాలు పెడుతూ ఉంటారు. బట్ మేము ఏంటి అంటే కొత్త గుడి కాకుండా పాత ఊరు అని ఉంటుంది. సో అక్కడికి వెళ్తాము. ఎందుకు అంటే అక్కడికి వెళ్తే అందరూ ఒకే చోట కలుస్తారు. ప్లస్ తరతరాలుగా ఫస్ట్ నుంచి మేము పెట్టే దేవుడు అక్కడే అనమాట. సో ఆ గుడి చాలా చిన్నగా ఉంటుంది, చుట్టూ పొలాలు, రోడ్డు సైడు భలే ఉంటుంది. కాబట్టి మేము ఊరి మధ్యలో ఉన్న బొడ్రాయి దగ్గరికే కాకుండా ఊరి చివరన, సారీ చివరన కదా, అటు నుంచి స్టార్టింగ్ ఊరిలో ఉంటుందన్నమాట దేవుడు. పొలాల్లో చుట్టూ పచ్చని పొలాలు, ఎంత బాగుంటుందో. మీకు నెక్స్ట్ వీడియోలో గుడి దగ్గర కూడా వీడియో తీసి పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు కావాలి అంటే వీడియో కామెంట్స్ చేయండి. ఇలా బోనం అయ్యాక ఇంకేముంటుంది, నెక్స్ట్ అక్కడ తీసుకెళ్ళే ఐటమ్స్ మొత్తం తీసుకెళ్తాం ఫ్రెండ్స్. అంటే అమ్మవారికి చీర పెట్టుకుంటాం కదా, మెయిన్ మనకు బోనము అంటేనే అమ్మవారికి చీర, పూలు, గాజులు సమర్పించాలి కదా. సో బోనం చేసి పక్కన పెట్టాక నెక్స్ట్ అవన్నీ చూసుకున్నాను. ఎందుకు అంటే టైం లేట్ అవుతుందని హడావిడిగా చేశాను. ఇంకా ఫ్రెండ్స్, మీకు నా బోనం వీడియో ఎలా అనిపించింది? మీరు వేరేలా ఏమైనా చేస్తే చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే నేను ఈ స్టైల్లో చేశాను. బోనం చుట్టూ వేపాకులు అమ్మవారికి చాలా ఇష్టం అంట. మనం ఇంట్లో ఎల్లమ్మ పండగ చేసిన ఏదైనా మంగళవారం కానీ పూజా కార్యక్రమాలలో మామిడాకు, వేపాకు అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తాయి. అందుకే నేనైతే బోనం చుట్టూ చాలా వేపాకులు పెట్టాను. అలాగే కొంచెం వేపాకు మామిడాకు కలిసి తెంచి నా పూజా సామాగ్రిలో పెట్టాను. ఎందుకంటే ముత్యాలమ్మ గుడి దగ్గర కూడా పూలతో పాటు మామిడాకు, వేపాకు పెడితే మంచిది. అక్కడ అమ్మవారి కొబ్బరికాయ కొట్టి మనం తీసుకెళ్ళిన నైవేద్యాలు అమ్మవారికి సమర్పించిన తర్వాత వెళ్ళిన అందరం ఒకరికొకరం ఇలా ప్రసాదాన్ని ఒకరికొకరం పెట్టుకుంటూ తింటూ మస్తుగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. అందుకే బోనాలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ వన్స్ వస్తుంది, ప్లస్ అందరూ ఒకే చోట కలుసుకుంటాం కదా. మెయిన్ థింగ్ బోనాలకు మస్తు రెడీ అవ్వచ్చు ట్రెడిషనల్ లుక్లో. నార్మల్ డేస్లో ఎలా ఉన్నా సరే నేను ఏదైనా పూజా కార్యక్రమాలు ఉంటే ఖచ్చితంగా శారీ కట్టుకొని, చీర కట్టుకున్నప్పుడు చేతి నిండా గాజులు వేసుకుంటే ఎంత బాగుంటుందో. నాకు ఇలా రెడీ కావడం చాలా ఇష్టం. ఎందుకు అంటే అమ్మాయిలకు రెడీ కావడం అంటే ఎంత ఇష్టమో నాకు అంతకు డబల్ ఉంటుంది. ఎందుకు అంటే అది అంతే. వెళ్ళే ముందు ఒక లైక్ వేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి friends. Bye friends, bye bye.